అంటే ఈశ్వరుని యొక్క తత్వం అనేటువంటిది ఇప్పుడు ఎవరికైతే అంటే ఈ సగుణ బ్రహ్మ, నిర్గుణ బ్రహ్మ రెండు, సగుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మలు రెండే. అంతేగాని వీడు చేసుకుంటూ ఉండేటువంటి కర్మలను ఇది కర్మయోగం అని అనుకుంటున్నాడు, ఇదంతా తప్పు. వీడు అనుకుంటున్నటువంటి కర్మయోగం అది కాదు. కర్మయోగం అంటే ఏమో తెలుసుకో, అదేవిధంగా జ్ఞానయోగం అంటే ఏమో తెలుసుకో, ఉపాసన అంటే ఏమో తెలుసుకో. అవన్నీ ఇంకా 12వ అధ్యాయంలో కూడా బాగా వస్తుంది, ఇక్కడ విచారణకు వస్తుంది. మీరు కొద్దిగా అర్థం చేసుకోగలిగితే అక్కడ వస్తుంది. చెప్పను కూడా చెప్తాను, నేనైతే చెప్తాను. మీరు దానికి సంబంధించినట్లుగా ప్రశ్న కూడా వెయ్యగలిగితే మీకు కూడా కొద్దిగా బాగా అర్థం కాగలుగుతుంది. అదే దృష్టితో ఇప్పుడు 11వ అధ్యాయములో విశ్వరూపమును చూపించడము జరిగినది. ఆ విశ్వరూపములో ఈ విశ్వరూపంగా ఉన్నటువంటి ఈ సర్వము కూడా ఏదైతే ఉన్నదో మయాతతమిదం సర్వం జగదవ్యక్తమూర్తిన మత్స్థాని సర్వభూతాని నచాహం తేషు అవస్థితః అని 9వ అధ్యాయంలో చెప్పి, మళ్ళా 11వ అధ్యాయంలో భగవంతుడు మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం దర్శితం ఆత్మయోగాత్ అని, ఈ నేను ఆత్మయోగమునందుండి నీకు ఈ యొక్క విశ్వరూపమును నీకు చూపించినాను అని భగవంతుడు చెప్పాడు. అంటే ఏంటి? ఈ జగత్తంతా కూడా అధిష్టానమైనటువంటి ఆత్మాశ్రయముతో ఉన్నది. అంటే ఆత్మను ఆశ్రయించుకుని ఇది ఉన్నది అని చెప్పినట్లయినది. అంటే ఏమిటి? ఆ ఆత్మస్వరూప ఆశ్రయముతో ఇది ఉన్నది అంటే దీనికి నిజముగా సత్యత్వము లేదు అని చెప్పినట్లయినది. కానీ ఇది మన దృష్టిలో ఈ జగత్ అనేటువంటిది ఉన్నది అనే భావనతో మనం ఉన్నాం కాబట్టి ఆ దృష్టిని అనుసరించి ఇది సత్యము కాదయ్యా, దానిని ఆశ్రయముతో ఇది ఉంది అని భగవంతుడు అక్కడ చూపించాడు. అట్లా విశ్వరూపాన్ని చూపించి ఇప్పుడు నీకు ఆ భావన ఉంటే ఓకే, ఆ భావన లేకపోతే ఇప్పుడు నువ్వేం చేయాలి? ఆ విశ్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి నువ్వు ఉపాసన చెయ్యి. అంటే నీ ఉపాసన, నీ భావన అంటే భగవంతుడని, భగవంతుడు అనేటువంటి మాటను వారుగా పెట్టు. ఇప్పుడు భగవంతుడు అని అనొద్దు, ఇంకా భగవత్తత్వం అను. భగవత్తత్వం అంటే భగవత్తత్వం అనేటువంటిది ఏదున్నదో ఆ తత్వస్వరూపాన్ని తెలుసుకునేటువంటి దృష్టితో చేసేటువంటి భావన రూపంగా ఉంది, దానిని భక్తి అని అంటారు, అది ఉపాసన అని అంటారు. అంటే నీ యొక్క భావన ఏంటి ఇప్పుడు? ఈ జగద్రూపంగా ఉన్నటువంటిది సర్వము ఈశ్వరుడే, జగద్రూపంగా ఉన్నటువంటిది సర్వము ఈశ్వరుడే, ఈశ్వరుని కంటే కించిత్తు కూడా వేరే లేదు అనేటువంటి భావనతో ఆ భావనను పెంచుకునుట, నీ మనస్సులో ఆ భావాన్ని పెంచుకునుట. అంటే నీ మనసులో ఆ భావన లేదు ఇంతవరకు. ఇప్పుడు నువ్వు చేసే సకల కర్మల యందు కానీ, సకల వ్యవహారముల యందు కానీ, ఆలోచించేటువంటి భావనలో కానీ సర్వమునందు ఆ ఈశ్వరుని ప్రవేశపెట్టి ఆ ఈశ్వరునితో ముడిపెట్టుట. అట్లా ఈశ్వరునితో ముడిపెడితే అదే ఇప్పుడు ఉపాసన అవుతుంది, అది భక్తి కిందకు వస్తుంది. అది దానిని చూపించి, అంటే విశ్వరూపాన్ని చూపించి నా కొరకు కర్మలను చేయువాడు అంటూ నీవు ఉపదేశించితివి. అంటే 11వ అధ్యాయం చివరిలో మత్కర్మ కృన్ మత్పరమో మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు ఎస్సమామేతి పాండవ అని 11వ అధ్యాయం చివరిలో ఒక శ్లోకం చెప్పాడు. దాన్ని చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ. అంటే ఏంటి? మత్కర్మ కృత్ అంటే నువ్వు నా కొరకు కర్మలు చేయుము అని అన్నాడు. నా కొరకు కర్మలు చేయడం అంటే ఏంటి? ఈ సగుణ బ్రహ్మ అయినటువంటి ఈశ్వరుణ్ణి ఉద్దేశించి నువ్వు చేసేటువంటి ప్రతిదీ నువ్వు సగుణ బ్రహ్మలోనే చేస్తున్నావు. నీ మనస్సు ఆ రూపంగా దృఢము లేదు కాబట్టి ఆ రూపంగా దృఢమయ్యేదాని కొరకు నువ్వు ఇప్పుడు చూడు, ఆ దృష్టితో చూడు ఇప్పుడు నువ్వు, అంటే నీ మనస్సుకు దానిని పట్టించు అని ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు. అంటే మత్కర్మ కృత్ మత్పరమః మద్భక్త సంగవర్జిత అని ఆ శ్లోకంలో వచ్చి ఇప్పుడు నా కొరకు కర్మలు చెయ్యి అని భగవంతుడు అక్కడ చెప్పాడు. కావున ఈ విధముగా నిరుపాధిక జ్ఞానమును మరియు సోపాధిక ఉపాసనను రెండింటినీ ఉపదేశించుట వలన ఈ రెండు పక్షములలో ఏది గొప్పదియో తెలుసుకొనగోరి. అంటే ఇప్పుడు మొట్టమొదటేమో ఆత్మస్వరూపాన్ని గురించి చెప్పాడు, ఇప్పుడేమో విశ్వరూపాన్ని చూపించి సగుణ బ్రహ్మను గురించి చెప్పినాడు. ఇప్పుడు విశ్వరూపంగా ఉన్నటువంటి సగుణ బ్రహ్మ గొప్పదా, లేకపోతే ఆత్మస్వరూపం అనేటువంటిది ఏదున్నదో ఆ ఆత్మస్వరూపము గొప్పదా? నేనిప్పుడు ఈ విశ్వరూపంగా ఉండేటువంటి ఈ స్వరూపాన్ని పట్టుకోవాలనా, లేకపోతే ఈ ఆత్మస్వరూపాన్ని పట్టుకోవాలనా అనే ఆ రెండు డైలామాల దగ్గరికి వచ్చి నిలిచినాడు. అంటే వీడి బుద్ధి పరిపక్వత ఆ స్థితికి రావాలి.
ఆ స్థితికి రావాలి. ఆ స్థితికి రాకుండానే మనము ఇక్కడనే వేరు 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 దేవతలు అని చెప్పేసి ఈ భావనలో ఉంటే నీకు ఆ స్థితికి ఎక్కడొస్తుంది చెప్పండి? ఆ స్థితికి వస్తే కదా నీకు అప్పుడు నీకు 12వ అధ్యాయంలో ఉండేది అర్థమవుతుంది. ఆ స్థితికి రాకుండానే మనం 12వ అధ్యాయంలో ఉండే దాని గురించి విచారం చేసుకునేదే, వేరే వాళ్ళకు కూడా చెప్పేదే, అన్నీ కూడా చేసామనుకోండి, మనకేం పట్టుబడుతుందండి? అందుకనే ఇది మనకు పట్టుబడాలనంటే భగవంతుడు చెప్పిన మార్గంలో మన మనస్సును మార్చుకోవాలి. స్వామి అట్లయితే మేము మార్చుకోవడం లేదా, మేము చేయడం లేదా, మేము చేస్తున్నదంతా కూడా పూజలు పునస్కారాలు ఇవే కదా చేస్తున్నాము అంటే, ఓకే మీరు చేస్తున్నారు, నేను కాదని చెప్పట్లా. భగవద్గీతలో చెప్పినట్లుగా చెయ్యి. భగవద్గీతలో ఏమి చెప్పినారో అది చెయ్యి. భగవద్గీతలో ఏ దేవుణ్ణి పూజ చేయమన్నారు, ఎట్లా పూజ చేయమన్నారు అది తెలుసుకో. అది తెలుసుకుని ఆ ప్రకారంగా పూజ చేయి. అప్పుడు నువ్వు నిజంగా పూజ చేసిన వాడు అవుతావు, అప్పుడు నువ్వు నిజంగా భక్తి చేసిన వాడు అవుతావు. అంతేగాని నీ మనస్సుకు తెలిసినది, నీకు వేరే వాళ్ళు ఎవరో చెప్పినటువంటిది దానిని పట్టుకొని అదే సత్యమని నువ్వు నమ్ముకొని కూర్చుంటే దానికి బాధ్యులెవరు? దానికి భగవంతుడు బాధ్యుడవుతాడా? భగవంతుడేం బాధ్యుడు కాదు, నువ్వే బాధ్యుడు. నువ్వు తెలుసుకోలేకపోవడం నీ యొక్క అసమర్థత, అంతేగాని భగవంతుడు ఆల్రెడీ చెప్పేశాడు. భగవంతుడు చెప్పాడు. భగవంతుడు చెప్పడమే కాకుండా భగవంతుని యొక్క భావమును ఆచార్యులుగా ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు. దానిలో శంకరాచార్య స్వాముల వారు చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారు. అలా చెప్పి ఉన్నటువంటి దాన్ని మనం పట్టుకోవాలి కదా, పట్టుకొని ఆ మార్గంలో ముందుకెళ్ళాలి కదా. దానిని ఇక్కడ చెప్తూ దానిని ఇక్కడ ఇంకొద్దిగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అంటే భగవంతుడు చెప్పిన మార్గంలో మనం ముందుకు వెళితే ఆ ముందర ఉండేటువంటిది కూడా మనకు అర్థమవుతుంది. అది ఇక్కడ చెప్పి తరువాత శ్లోకాన్ని ప్రారంభిస్తున్నాడు. శ్లోకాన్ని ఒకసారిని ఈరోజుకు పూర్తి చేస్తాము, తర్వాత రేపటి నుంచి మళ్ళీ దీన్ని కొనసాగిస్తాం. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఇది అర్జునుడు ప్రశ్న వేశాడు. దీన్ని ఏంటి అనే విషయం మళ్ళీ మనం రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం.
తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ.
జై. జై.
హర నమః పార్వతీపతయే. హరి ఓం తత్సత్.
మహాదేవ.
ఓం హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం
హరి ఓం.
ఓం.